Everyone, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్, ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు ఎప్పుడంటే, తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద అర్హులైన రైతులందరికీ ఎకరాకు పదిహేను వేల చొప్పున అందించడమే తెలంగాణ ప్రభుత్వం సమాయత్తమైంది. గతంలో అమలు చేసిన రైతు బంధు పథకం కింద ఎకరాకు ఏడాదికి పదివేలు మాత్రమే చెల్లించేవారు. ఎన్నికల వాగ్దానం అమలులో భాగంగా దాన్ని మరో ఐదు వేలు పెంచుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం త్వరలో విధి విధానాలను రూపొందించి రైతు భరోసా పథకాన్ని అమలు చేయనుంది. రైతులకు ఫసల్ బీమా పథకాన్ని వర్తింపజేసేందుకు ఏ ఏడాది నుంచి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద రైతుల తరపున ప్రభుత్వమే బీమా ప్రీమియం చెల్లిస్తుంది. అంతేకాకుండా రై వ్యవసాయ రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం Telangana agriculture and farmers welfare welfare commission ఏర్పాటు చేసింది. ఈ మేరకు రైతు భరోసాపై కేబినెట్ సమావేశం నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే రైతు భరోసాపై చర్యలు వేగవంతం చేశారు. ఇటీవల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సాగులేని భూములకు రైతు భరోసా లేనట్లేనని ప్రకటించారు. దీంతో ఈ పథకంపై వడివడిగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత యాసంగి పంటకు రైతు బంధు నిధులనే అందించింది. రైతు బంధు పథకంలో లోపాలు ఉన్నాయని, అంతేకాకుండా దానికి పరిమితులు విధించాలని చెప్పారు. ఇందులో భాగంగా ఊరూరా సమావేశాలు నిర్వహించి రైతుల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఈ నేపథ్యంలో రైతు భరోసాను ఐదు ఐదు ఎకరాలకు మాత్రమే పరిమితం చేస్తారని అంటున్నారు. మరికొందరు మాత్రం పది ఎకరాల వరకు ఇవ్వాలని అంటున్నారు. మరో రెండు రోజుల్లో కేబినెట్ మీటింగ్ ఉంటుందని, ఈ సమావేశంలోనే రైతు భరోసాపై నిర్ణయం తీసుకుంటారని తెలుస్తుంది. అయితే కొన్ని వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం వచ్చే దసరా కానుకగా రైతులకు రైతు భరోసా నిధులను అందించనున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి గత వానాకాలం పంటకే రైతు భరోసా ఇవ్వాలని వాస్తవానికి గత వానాకాలం పంటకే రైతు భరోసా ఇవ్వాలి. కానీ ఆ సమయంలో రైతు రుణమాఫీ హడావిడి కావడంతో కానీ ఆ సమయంలో రైతు రుణమాఫీ హడావిడి కారణంతో పాటు నిధుల లేమి కారణంగా రైతు భరోసాను వాయిదా వేశారని కొందరు చెబుతున్నారు. కానీ ఇప్పుడు దసరా కానుకగా రైతు భరోసాను అందించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు మరియు లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.